నమస్కారం.
ఊరుకోండి బాబు, ఎవరితో బాబు గొడవ పడుతున్నారు?
రిక్షావాడండి పక్క వీధి కంటే ఐదన్నాడు, మీ వీధి కంటే రేటు పెంచాడు.
అవును.
అది వాడి అలవాట, మీ ఏర్పాట?
అయ్యో, అతను పెద్ద రౌడీ బాబు.
రౌడీ అయితే ఇక్కడ మేము గోండా. ఆడున్నాడా? ఉన్నాడా చూడండి.
బాబు పోయాలే బాబు.
వాడు పోయాడు కాబట్టి బతికిపోయాడు, లేకపోతే క్రికెట్ బంతిని కొట్టినట్టు కొట్టేవాడు కదా తప్ప.
బాబు
ఆడు ఇంకో మాట అన్నాడండి, రోజులు మారాయంట, ఇక నుంచి ఆడు ఎక్కుతాడంట, నేను తొక్కాలంట.
ఏమన్నాడు? ఊరుకోండి బాబు.
రిక్షా
ఊదిష్టి పేదిష్టి ఇరుగు దిష్టి. ఏం బాబు భయపడ్డారా?
భయం ఎందుకు తప్ప, ధైర్యమే సాహసం అన్నాడు.
అబ్బాయి పండితుడే,
ఎక్కాలు ఏరాల వాళ్ళు కూడా వచ్చులా తప్ప, ఎక్కాలు ఏరాల వాళ్ళు వచ్చు, ఎక్కాలు మానాలు వచ్చు.
ఏమొచ్చు?
మీకేం కావాలి? ముందు ఎక్కాలా మానాలా?
ఊరుకోండి బాబు. అటు బాబాకండి బాబు, అటు అటు బావద్దు.
ఏ కడప బొమ్మలు కనిపెట్టారే ఏంటి?
అది చిన్నమ్మాయి చిత్రగతి ఆయన
ఓయ్ బాబోయ్, ఓయ్ బాబోయ్, చిత్రది అదేంటి సీల్ ఓపెన్ చేయలేదు?
ఇంకా కుదరలేదు బాబు. ఈయన దాకా సీల్ తీయలేదు. ఆషాఢం వెళ్ళిన తర్వాత ఆరంభం చేద్దాం అనుకున్నా.
ఒక మంచి రోజు చూసి ఒక మహానుభావుని బుక్ చేసుకోండి. ఆయన ఆరంభిస్తే మిగతా వాళ్ళందరూ ప్రారంభిస్తారు.
ఊరుకోండి బాబు, మీ చేతులు మీరు.
మరి ఆగండి, ఆ గడ్డబర్ది చల్లగా లేస్తుంది,
పెద్దమ్మాయి చింతామంది బాబు కప్పేసిన దగ్గర నుంచి కలకల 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 వాలిపోతుంది.
వాలిపోవాలనిపిస్తుందండి వాసన చూస్తే.
వాలిపోవాలనిపిస్తుందా?
ఆ
వండి లాభాలు చూడండి.
చూసామండి, కర్ర బల్బులు బుర్ర బల్బులు పెట్టారు, బాగానే ఉందండి.
అంతేకాదు బాబు, సీలింగ్ ఫ్యాన్లు కూలింగ్ మిషన్లు కూడా ఉన్నాయి.
అవి ఉండాల్సిందే, అవి ఉండాలి మీకు. ఎవడైనా కొత్తోడు వచ్చాడు అనుకోండి, ఆడు పని లేకుండా మిషన్లు ఆ పనే చేసుకుపోతాయండి. ముండల్లారా,
అది ఆ గది చూడండి,
ఒక్క నిమిషం, ఎక్కడో ఎలక్షన్ వాసన వస్తుందండి. మొండ ఈ గది ఎవరిది?
ఆ గదిని ఆగే బాబు.
బూజులు తుడిపించుకోలేదేమో మొండా, కింద దాకా ఎలబడుతున్నాయి.
రామకృష్ణ రామకృష్ణారెడ్డి గారు వచ్చిన నాలుగు ఆ గది అద్దంలో ఉండేది బాబు. ఇప్పుడు ఆయన రావటం మానుకున్నాడు. అద్దం లాంటి గది అడవిలా తయారైంది. పని లేక పాడైపోయింది బాబు.
ఎక్క చోటుమి ఎక్క చోటుమి ఇలా తప్ప. మీరు అలాగ ఫీల్ అయ్యారంటే నేను ఫెయిల్ అయినట్టే. మీకు ఆ ఇబ్బంది అక్కర్లేదు. మా కొట్లో చింతపండు పిసికి అప్పల స్వామి అనే ఫోర్ ఫీట్ హైట్, నాలుగు అడుగులు ఎత్తు, నాలుగు.
నాలుగే నాలుగు.
ఉదయాన్నే చల్లన్నం తిని వచ్చాడంటే మీరు వద్దన్న దాకా దులుపుతూనే ఉంటారు.
ఏమి బూజ బూజులో ఎరక్కపోయి రాడేమో.
బూజు బూజు ఈ ముండకు అదేనండి. పనిమంతుడు అక్కర్లేదు, శ్రీమంతుడు కావాలి. నీకెందుకేముండా? ఆ వచ్చినోడు పని చేస్తాడో బూజుల్లో దూరుకోవడానికి అవసరమా?
బాబు
పంపిస్తా. నీకెందుకు? నీకు సరుప నొప్ప? కానీ కుర్రాడు పట్టుకోడే, కానీ పొడవాడు కనపట్టుకొస్తాడు, పైనుంచే దులుపుతాడు.
బాబు
నా తప్ప ఇటువైపు ఇంతమంది ఉన్నారు, ఆ పక్కలో కొంతమంది ఉన్నారు. కొంపతీసి నువ్వు ఆన్లైన్ లో వ్యాపారం పెట్టేసావా?
ఊరుకోండి బాబు, మీ చేతులు మీరు.
మీకు తెల్లవారు నాలుగు గంటలకు వస్తారండి, లుంగి సర్దుకోండి. మీరు అదే వ్యాపారం మీద ఉన్నట్టున్నారు.
బాబు గదులు చూశారుగా, గదుల్లో ఉన్న అలంకారం చూడండి.
ఓయ్ గదులు చూశాను. ఈ ముండకు దేశభక్తి ఎక్కువైనండోయ్. మహాత్మా గాంధీ దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చిన మహాత్ముడు. కోసముండ దీన్ని చూస్తే ఏదో అనుకుంటాం కానీ నేను గొప్ప దేశభక్తుండని. జవహర్లాల్ నెహ్రూ మొట్టమొదటి భారత ప్రధాని. పొట్టి శ్రీరాములు గారు ఆంధ్ర రాష్ట్ర అవతరణ కోసం ప్రాణాలు పెట్టారు. మా వంశస్థులే. పక్కకురా పక్కకురా లైట్ పడుతుంది. అదేంటి మా కొణిజేటి రోశయ్య గారు మా వంశస్థులే. లతప్ప ఇవన్నీ పెట్టారు కదా, అక్కడ పోలీసు ఫోటో పెట్టలేకపోయారు.
ఎందుకు బాబు?
ఎందుకంటే ఆ గుర్తుకి మీ గుర్తుకి చింతపండు కందినట్టు ఉంటుందండి.
ఊరుకోండి బాబు. బాబు
వాళ్ళు కూడా ఓటు వేసారండి, ఏం బాగుంటది కదా.
బాబు ఆ ఫోటో చూడండి
ఓయ్ పక్కకండి, అదేదో భంగిమలా ఉంది. మీరేదో పైకెత్తారు కాలు, కింద ఎవడో కానీ కూర్చొని పెడుతున్నాడేంటి దండం.
బాబు, అది నాటకంలో ఎండింగ్ సీన్ బాబు.
అదేనా ఇంకా లాస్ట్ లో పైకు లేక ఫైరింగ్ సీన్ అనుకున్నానండి.
అల్లుడు గారు అడుగు
లాస్ట్ లో మీకు ఎండింగ్ లో రన్నింగ్ సీనే కదండి.
అల్లుడు గారు అడుగు పెట్టాడో లేదో అప్పుడే అత్తతో ఆశ.
ఈ మొన్న నోట్లో నోరు పెట్టలేమండి. ఆశ దోశ అప్రమయ్య నీకు అవసరమా తప్ప.
బాబు ఏం చెప్పమంటారు బాబు?
ఓయ్ ఉన్నదే చెప్పండి, లేదు మనకెందుకు చెప్పు.
అమ్మాయి మన కచేరీలో మిమ్మల్ని చూసిందట.
చూసిందా? వెనక నుంచా ముందు నుంచా?
ఏమో బాబు,
వెనక నుంచి చూస్తే మా వాళ్ళందరం కోత పోసినట్టు ఒకేలా ఉంటాం. అదే ముందు నుంచి కానీ చూసిందనుకోండి కనపడాల్సి నువ్వు కనబడతాయండి.
కళ్ళల్లో పాడేది ఆయన
అదే పంగనామాలు.
ఆ నామాలా, ఆ తెల్ల నామాలా బాబు.
చూడండి, వ్యవసాయం లేకపోయినా వ్యాపారం చేసుకోవాలని చెప్పారు. మనిషికి నియమాలు లేకపోయినా సరే నామాలుంటే ఎక్కడికి వెళ్ళినా వాడు చలామణి అయిపోతాడండి.
మీ చలామణి మాట ఎలా ఉన్నా మా చింతామణి ఆ రోజు మిమ్మల్ని చూసింది మొదలు ఈ రోజు వరకు అమ్మా పరావే అమ్మా ఒకే రీతిలో కలవరిస్తూ అమ్మాయి మంచం మీద నుండి ఎగిరెగిరి పడుతుంది బాబు.
ఉండండి ఉండండి, నన్ను చూసిన దగ్గర నుంచి కలవరిస్తూ ఎగిరెగిరి ఎగిరెగిరి పడుతుందా?
ఆ
కొంపతీసి మంచం కింద ఎవడైనా ఉన్నాడేమో.
అదేం కాదు బాబు, సేల్ టాక్స్ ఆఫీసులు చిల్లర కొట్లు చిందులేస్తారు చూడండి, ఆ విధంగా.
అలాగేలండి, పోలీసు వాళ్ళు చూసి పొరం పోకులు పారిపోయినట్ట.
అట్లా ఎందుకనుకోవాలి బాబు, మున్సిపాలిటీ వాళ్ళు చూసి కాఫీ వాటి వాళ్ళు కంగారు పడతారు చూడండి, ఆ విధంగా.
ఏమన్నా నోట్లో నోటు పెట్టలేమండి, ఎంత సరంజామా ఉందేమోండా. సరే కానండి, మరి డాక్టర్కి కానీ భూత వైద్యుడు కానీ చూపించలేకపోయారు.
కుదరదు బాబు, నేను బాగాలేకపోయాను, నేను వాళ్ళకి కనపడితే వాళ్ళకి ఒక ఇబ్బంది జరుగుతుంది,
మీరు వాళ్ళకి కనబడితే పెద్ద ఇదండి హీరోయిన్ రకుల్ ప్రీత్ సింగ్.
ఇబ్బంది జరుగుతుంది. నిజం బాబు, నేను కనపడితేనంట వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఇడికాయకాల చేత పుచ్చుకుంటున్నారంట, అంత భయపడ్డారు.
ఓయ్
చీ పాడు రంగనాయకుడు, ఆయనకేం కన్నా దాని ఇంటికి పోవటానికి రూపములక మన్మధుడు,
అవునండి అవునండి, చర్మం మందం అక్కడ వచ్చింది నాకు అందం.
భాగ్యములక కుబేరుడు.
Yes, I'm zamindar but no estate.
ఏది ఒకసారి నడవండి.
వై బాబాయ్,
అమ్మా అమ్మా అమ్మా, ఆయన అడగడంలో అచ్చం చెలకాయల ఎగరసం అడిగాను.
ఇంకా నువ్వు లంగాలంగా ఇంగ్లీష్ సాయిబ్ అన్నావు కాదు.
ఆ రంగు చూడమే ఇస్తే కాసు
లతప్ప don't talk, respect కాదు, మీకు కావలసింది రెడీ క్యాష్.
మా క్యాషులో ఆయన ఎటు మొగ్గుతుందో ఈ క్లాసు,
ఎటు మొగ్గుతో దీనికెందుకో లాస్.
ఈ ఎక్కడో లాసు లాస్ అంటున్నాడు, వస్తా లాసు రకం లాగుంది
Ticket five hundred, one more five hundred.
బాబు.
ఓయ్
మనకేమైనా ఉందా
ఏంటి
వ్యాపారం?
వ్యాపారమా ఉన్నదండి? Departmental store,
ఉందా?
departmental store provisions కిరాణా కొట్టుందండి.
ఆ కొట్టు కాదు బాబు, నల్లమందు వ్యాపారం.
స్మగుల్డ్ గూడ్స్ ఎవరైనా ఉన్నారంటే పోలీసులు ఈడ్చుకెళ్ళిపోయి సౌండ్ లేకుండా రౌండ్ వేయగలరు.
అదేంటి బాబు నన్ను ముట్టుకున్నారు? మీ మామయ్య వాళ్ళు చూస్తే మనసు బాధ పెట్టుకోరు.
మామయ్య ఆడవుడు
అదే బాబు, ఆడవాళ్ళం అండ కోసం.
అండ కోసం ఉండాలండి, ఎవడో కూడా ఉండాలండి. వర్కింగ్ అయిపోయినా సరే. ఏమన్నా మీరు ఏంటనుకుంటున్నారు? మనకి లేదు కానీ మన అత్తోరుకుంది ఏమైనా పడుతుందా?
అవసరమా అని మెల్లగా అడుగుతారేం బాబు? పూటకి తులం కానీ తులమున్నర కానీ పడుతుంది.
ఓళ్ళు నాయనో, ఇది గజం పన్నా, దీనికి సాగండి మాత్రం ముద్ద.
గజవీరాసాలు పన్నాని ఊరక బయట బడాయికి బయటపడ్డారు కానీ బట్ట చిన్నదని సిగ్గుపడరు. బాబు పంపిస్తారా?
సరేనండి, రాత్రికి ఈ మాత్రం తాటికాయ ఎంత ముద్ద జాగ్రత్త చేసి పంపిస్తా. ఉదయాన్న ఆవును వేసుకొని మింగేయండి ముండ, దేశానికి దరిద్రం పోద్ది. పంపిస్తానులేండి.
బాబు
ఓయ్ లతప్ప, నీకు వయసు వల్ల కాదు, సినిమా కడుపులు మాడ. నేను దేనికోసం వచ్చాను, ఇంక దేనికి తగులుకుంటుందండి? అలాంటి అలవాట్లు లేవు. ఏంటది ఆ మోకాభినయం ఏంటి?
చుట్ట పీక నాయనా,
చుట్టముక్క లతప్ప, చుట్ట తాగితే ఎర్రటి పెదాలు నల్లబడిపోవు.
మీకుండగా లేదు నాకుంటే తప్పు వచ్చిందా?
అది కాదు లతప్ప, నాకు చుట్ట అభ్యాసం లేదు. సిగరెట్ టెన్ పైసా ఇస్తాను కొనుక్కోండి. సిగరెట్ అంతా తెలుపు, సిగరెట్. మీకు నచ్చితే నాలుగు దమ్ములు కొట్టుకోండి, లేకపోతే నాది నలపకుండా నాకు ఇచ్చేయండి.
కుదరదు. నా చేతికి వచ్చిన తర్వాత నలపకుండా ఇచ్చే అలవాటు నాకు లేదు. నలిపితే మీకు పనికిరా.
చూశారండి, పనికి రాలేనప్పుడు ఎదవముండ నాకు ఇవ్వాలి. నా వస్తువు తీసుకోవడం ఏంటి, నలిపేసి ఇచ్చేయడం ఏంటి? ఎవరికైనా ఉపయోగపడాలి కదా తప్ప.
కానీ బాబు మీరు నమ్మరు కానీ మీకేం తక్కువ బాబు?
ఓయ్.
సోకు తక్కువ, సొగసు తక్కువ, ఎత్తు తక్కువ, వ్యాపారం తక్కువ. మీ అందము మీ చందము.